Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు వెర్రి వెధవ. ఒక గ్రామంలో ఒక ఆసామికి ముగ్గురు కొడుకులుండేవాళ్ళు. పెద్దవాళ్ళిద్దరూ తెలివైన వాళ్లే, కానీ మూడోవాడు పరమ మూఢుడు. అందుచేత వాళ్ళ తండ్రి పోయినప్పుడు పెద్దవాళ్ళిద్దరూ ఆస్తి పంచేసుకొని మూడోవాడికి ఏమీ ఇచ్చారు కాదు. అంతా మీరే తీసుకున్నారు, అన్యాయం అన్నాడు మూడోవాడు. నువ్వు వెర్రి వెదవవు, నీకు ఏమిచ్చినా లాభం లేదు, దక్కించుకోలేవు అన్నారు అన్నలు. మూడోవాడు వినక మొరాయించాడు. అన్నలు వాడికొక ముసలి ఎద్దును ఇచ్చి, ఇది నీ వంతు, తీసుకో అన్నారు. మూడోవాడు తన వంతు కూడా తనకు వచ్చినందుకు సంతోషపడ్డాడు. ఇంతలో అడవి అవతల పక్కన సంత వచ్చింది. గ్రామం నుంచి చాలామంది అమ్మటానికి ఏవేవో సరుకులు తీసుకుని పోతున్నారు. తన ముసలి ఎద్దును సంతలో అమ్మాలనిపించింది మూడోవాడికి. అడవిలో ఎండిపోయిన చెట్టు ఒకటి కాలి దారి పక్కనే ఉంది. అది గాలికి ఊగుతూ కిర్రు కిర్రుమంటుంది. మూడోవాడు తన ఎద్దును తోలుకొని ఆ చెట్టు పక్కగా పోతూ అది చేసే కిరకిర శబ్దం విని ఆగి, ఏమిటి, నా ఎద్దును కొంటావా అన్నాడు. చెట్టు కిర్రు కిర్రుమన్నది. అలా అయితే ఒకటే బేరం, ఇరవై రూపాయలు, ఇష్టం ఉంటే కొను, లేకపోతే మానే అన్నాడు మూడోవాడు. చెట్టు మళ్ళీ కిర్రు కిర్రుమన్నది. సొమ్ము రేపిస్తానంటావా? మళ్ళీ మాట తప్పవు కదా, రేపు మళ్ళీ వస్తాను, ఇదిగో నీ ఎద్దును నువ్వు ఉంచుకో అంటూ వాడు తన ముసలి ఎద్దును ఆ ఎండు చెట్టుకు కట్టేసి ఇంటికి తిరిగి వచ్చేశాడు. సంతలో ఎద్దును అమ్మావా అని అన్నలు అడిగారు. ఆహా, అమ్మేశాను అన్నాడు మూడోవాడు సంతోషంగా. ఎంతకి అమ్మావు అని అన్నలు అడిగారు. ఇరవై రూపాయలకు అన్నాడు మూడోవాడు. డబ్బేది అని అన్నలు అడిగారు. డబ్బు ఇంకా చేతికి రాలేదు, రేపు వస్తుంది అన్నాడు మూడోవాడు. వెర్రివెదవ అని అన్నలు వాణ్ణి నానా తిట్లు తిట్టారు. మర్నాడు మూడోవాడు అడవిలో ఉన్న ఎండు చెట్టు వద్దకు వెళ్ళాడు. అక్కడ ఎద్దు లేదు. దాన్ని తోడేళ్లు మాయం చేశాయి. నా డబ్బెక్కడా అని మూడోవాడు చెట్టును అడిగాడు. గాలికి ఊగుతూ చెట్టు కిర్రు కిర్రుమంది. మళ్ళీ రేపా? అదే నాకు మంట. రేపు డబ్బు కక్కకపోతే ఏం చేయాలో అదే చేస్తాను అని వాడు ఇంటికి తిరిగి వచ్చేశాడు. ఎద్దును అమ్మిన డబ్బు చేతికి వచ్చిందా అని అన్నలు వాణ్ణి అడిగారు.
లేదు, రేపిస్తారట అన్నాడు మూడోవాడు. ఇంతకు ఎద్దుని ఎవరికి అమ్మావు అని అన్నలు మళ్ళీ అడిగారు. అడవిలో ఉండే ఎండు చెట్టుకు అన్నాడు మూడోవాడు. వెర్రివెదవ అని తిట్టారు అన్నలు. మూడోనాడు మూడోవాడు గొడ్డలి పట్టుకొని చెట్టు వద్దకు వెళ్ళి, ఏది నా డబ్బు అని గద్దించి అడిగాడు. చెట్టు గాలికి ఊగుతూ కిర్రు కిర్రుమన్నది. మళ్ళీ అదే మాట అంటూ మూడోవాడు గొడ్డలితో దాని పంగలో ఒక్కటి పెట్టాడు. ఆ దెబ్బకు ఒక కొమ్మ విరిగిపడింది. కొంత బంగారం కింద రాలింది. ఆ చెట్టు పంగలో లోతైన తొర్ర ఉంది. అందులో దొంగలు బోలెడంత బంగారం దాచుకున్నారు. మూడోవాడు తాను మోయగలిగినంత బంగారం మూటగట్టుకొని ఇంటికి పరిగెత్తి అన్నలకు చూపాడు. అన్నలు ఆ బంగారం అంతా చూసి నిర్ఘాంతపోయి, ఎక్కడిదిరా నీకింత బంగారం అని అడిగారు. నా ఎద్దు కొన్న చెట్టు లేదు, దాని తొర్రలో ఉంది. నేను కొంచెమే తెచ్చాను. ఇంకా బోలెడంత బంగారం ఉంది. మీరు కూడా రండి, తెచ్చుకుందాం అన్నాడు మూడోవాడు. ముగ్గురు అడవికి పరిగెత్తి చెట్టు తొర్రలో ఉన్న బంగారం అంతా మూడు మూటలు కట్టుకొని ఇంటికి బయలుదేరారు. దారిలో వారికి గ్రామ పెద్ద ఎదురై, ఏమిటోయ్ ఆ మూటలు అని అడిగాడు. కందగడ్డలు అన్నారు అన్నలు. శుద్ధ అబద్ధం, బంగారం చూడు కావలిస్తే అంటూ మూడోవాడు తన మూట విప్పి గ్రామ పెద్దకు చూపించాడు. అంత బంగారం చూసేసరికి గ్రామ పెద్దకు మతి పోయింది. ఆయన మూడో వాటి వాడి మూట మీద పడి గుప్పిళ్లతో బంగారం తీసుకోసాగాడు. అది చూసి మూడోవాడు తన గొడ్డలితో గ్రామ పెద్ద నెత్తిన ఒక్కటి పెట్టాడు. ఆ దెబ్బతో గ్రామ పెద్ద పెద్దల్లో కలిశాడు. ఏం పని చేశావురా వెర్రివెదవ, నీ ప్రాణాల మీదికి మా ప్రాణాల మీదికి కూడా తెస్తివే, ఈ శవాన్ని ఏం చేయాలిప్పుడు అన్నారు అన్నలు. ఏం చెయ్యాలో పాలుబోక చివరికి వాళ్ళు ఆ శవాన్ని దగ్గరలో ఉన్న ఒక పాడు పడిన గుడిసెలోకి తీసుకుపోయి దాన్ని నేలలో గుంట తవ్వి శవాన్ని పూడ్చి ఇంటికి వెళ్ళారు. కానీ అంత మాత్రానికే ప్రమాదం తప్పినట్టు కాదు. గ్రామ పెద్ద కోసం జనం వెతుకుతారు. వెర్రివెదవ అయిన తమ తమ్ముడు వాళ్లకు శవాన్ని పాతిపెట్టిన చోటు చూపించి జరిగిందంతా చెబుతాడు. అందుకని ఆ రాత్రి అన్నలిద్దరూ ఆ పాడుబడిన గుడిసెకు తిరిగి వచ్చి గ్రామ పెద్ద శవాన్ని తవ్వేసి దాని స్థానంలో ఒక చచ్చిన మేకను పాతేసి గ్రామ పెద్ద శవాన్ని మరెక్కడో పూడ్చిపెట్టి ఇండ్లకు వెళ్ళిపోయారు.
రెండు మూడు రోజులు గడిచాక గ్రామ పెద్ద కోసం గ్రామస్తులు అందరూ వెతకటం ప్రారంభించారు. మూడోవాడు కొందరిని సమీపించి, మీరు దేనికోసం వెతుకుతున్నారో నాకు తెలుసులే, గ్రామ పెద్ద ఏమయ్యాడనే కదా ఒక్కడు నన్ను అడగడేం? నేనే ఆయన్ని చంపేశాను. మా అన్నలు శవాన్ని ఎక్కడ పాతేశారో చూపిస్తాను రండి అన్నాడు. వాడు జనాన్ని పాడుపడిన గుడిసెకు తీసుకుపోయి, ఇక్కడ తవ్వండి, మీకు శవం దొరుకుతుంది అన్నాడు. గ్రామస్తులు వాడు చూపిన చోట తవ్వితే మేక శవం దొరికింది. వెర్రి వెధవ అనుకొని గ్రామస్తులు వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.